ఆవాజ్ దో! సాధిద్దాం, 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 సాధిద్దాం. విద్యాశాఖలో SSA ఉద్యోగులను వెంటనే, SSA ఉద్యోగులను విద్యాశాఖలో వెంటనే, SSA ఉద్యోగులను విద్యాశాఖలో వెంటనే, cm revanth reddy గారు ఇచ్చిన హామీని వెంటనే, cm revanth reddy గారు ఇచ్చిన హామీని వెంటనే, cm revanth reddy గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, I want, I want, you want, you want, we want.
Samagra Shiksha Abhiyan కింద పనిచేస్తూ తొమ్మిది రోజులుగా మంచిర్యాల కలెక్టరేట్ కార్యాలయం ముందు ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు. అయితే వీళ్ళకి కావాల్సిన రెగ్యులరైజేషన్ ప్రధానంగా వీళ్ళు వీళ్ళ బ్రతుకు తెరువు కోసం పోరాటం సాగిస్తున్నారు. ఇది నిరవధికంగా కొనసాగే అవకాశాలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఇక్కడ ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో వారిని అడిగి అసలు ఏంటి సమస్య, ఎవరు తీర్చాలి, ముఖ్యమంత్రి గారు కేవలం ఐదు పది నిమిషాలలో తీర్చగలనని చెప్పిన సమస్య ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయి సంవత్సరం అవుతున్నా ఎందుకు తీర్చలేదు అనేది కూడా వీళ్ళు ప్రధానంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వారిని అడిగి అసలు ఏం జరుగుతుంది, ఇంకెన్ని రోజులు ఇలా చేయగలుగుతారు, వీళ్ళకి వచ్చిన అసలు సమస్య ఏంది అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, అసలేంటి మీ డిమాండ్ ఏంటి, ప్రధాన డిమాండ్ ఏంటి?
నమస్తే సార్. ముఖ్యంగా సమగ్ర శిక్షలో చేసేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగులను కూడా సార్ దగ్గర దగ్గరగా ఇరవై ఏళ్ల నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ల నుంచి చేసేవాళ్ళు ఉన్నారు. ముప్పై మూడు జిల్లాలలో కూడా ప్రతి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి చేస్తూ వాళ్ళు వేరే పోటీ పరీక్షలకు పోటీ పడకుండా కనీసమైనటువంటి వారి వయసును కోల్పోయారు. వారి యొక్క జ్ఞానాన్ని కూడా దీంట్లోనే అంటే మనం వృత్తిలో కేటాయించడం ద్వారా వారి యొక్క జ్ఞానాన్ని కూడా వారు కోల్పోవడం జరిగింది. సో దానివల్ల మేమందరం కూడా అడిగేది ఒకటే సార్, మాకు రెగ్యులరైజేషన్ చేయండి. మమ్మల్ని కూడా ఇప్పుడు మేము లేకుంటే విద్యాశాఖలో అసలు సార్ చాలా మటుకు ఏ ఫైల్ కూడా కదలలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంఆర్సీలలో ఎంఈఓ ఆఫీస్ లో చేసే వాళ్ళు ఉన్నారు, డిఈఓ ఆఫీస్ లో చేసే వాళ్ళు ఉన్నారు, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఉన్నారు, ఐఈఆర్పీస్ ఉన్నారు, పీటీఎస్ ఉన్నారు, చాలా మంది రకరకాల వింగులలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఏ ఒక్కరు కూడా వెళ్ళకపోతే, వాళ్ళ విధులకు వాళ్ళు వెళ్ళకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని మీరు చూస్తున్నారు. గత తొమ్మిది రోజులుగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి. ఏ ఒక్క రిపోర్ట్ కూడా టైంకి చేరడం లేదు. అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు, బడికి వెళ్తున్నారా వస్తున్నారా, సజావుగా పాఠ్యాంశాలు జరుగుతున్నాయి, ఏ ఒక్క డేటా కూడా అప్డేట్ అవ్వటం లేదు. ఎందుకు అనంటే మేమందరం కూడా సమ్మెలో ఉన్నాము. మేము అడిగేది ఒకటే, న్యాయపరమైనటువంటి డిమాండ్ అడుగుతున్నాము. ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ విద్యాశాఖని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి ఉద్యోగస్తులం కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయండి.
ఓకే, మీరు గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడైనా ఈ సమస్య లేవనెత్తి ఆందోళన మార్గం వైపు పోయినారా?
గత సంవత్సరం కూడా మేము చేయడం జరిగింది సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మేము ఈ స్టెప్ ని తీసుకోవడం జరిగింది. కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా అప్పుడైతే మరీ అధ్వాన్నంగా ఉండేది పరిస్థితి. కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా మా యొక్క డిమాండ్స్ నెరవేర్చుకుంటూ వచ్చాము. వేతన పెరుగుదల కానీ, తర్వాత సెలవులు కానీ, ప్రసూతి సెలవులు కానీ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము నెరవేర్చుకుంటూ వచ్చాము. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం ఇప్పుడు మేము ఈ స్టెప్ తీసుకోవడానికి మూల ముఖ్యమైన కారణం ఏంటంటే గత సంవత్సరం ఇలాగే SSA JAC ఉద్యోగస్తులం అందరం కూడా ముప్పై మూడు జిల్లాలలో మేమందరం కూడా ఒక స్టెప్ తీసుకొని ఆందోళన ఇరవై మూడు రోజులు ఆందోళన చేశాం. ఆ సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి చీఫ్ గా ఉన్నారు. అప్పుడు ఎలక్షన్ ప్రచారంలో సార్ గారు మా యొక్క వరంగల్ దీక్షా శిబిరం వద్దకు వచ్చి తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగానే ఉంది, అది పరిష్కరించడం కష్టమేమి కాదు, తొందరగానే మీ సమస్య పరిష్కరింపబడుతుంది అనేటువంటి మాట ఇచ్చి ఉన్నారు. సార్ ఇప్పటికీ గత సంవత్సర కాలంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రభుత్వం మారి సంవత్సరం అవుతుంది.
అంటే మీరు మళ్ళీ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా మీరు ఇలా అన్నారు అని చెప్పేసి?
చాలా సార్లు ఎస్ సార్, చాలా సార్లు రకరకాలుగా ఎమ్మెల్యేలకి గాని ఎంపీలకి గాని లెటర్స్ ఇవ్వడము, మమ్మల్ని గుర్తు పెట్టుకోండి అంటూ వెళ్ళి కలవడము, అలా ఎన్ని చేసినా కూడా సార్ ఇప్పుడు ఒకటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, ప్రజెంట్ చూద్దాం, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అనే అంశాన్నే వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు.
ఏమన్నారు?
సార్ మేము ఇక్కడ ఈ వేదిక సాక్షిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, బడ్జెట్ లేదు అంటే సార్ కొత్తగా రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వేతనాలు ఇస్తుంది. ఇరవై ఏళ్ళుగా చేసే మాకు లేని బడ్జెట్ కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ ఎలా బడ్జెట్ వస్తుంది సార్? గ్రూప్ ఫోర్ నియామకాలు జరిగాయి.
అంటే దీనికి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఏం చెప్తున్నారు అంటే, వీళ్ళకి ఆల్రెడీ మేము జాయినింగ్ అప్పుడే వీళ్ళకు రెగ్యులరైజేషన్ సంబంధించి వీళ్ళ కాంట్రాక్ట్ అని చెప్పినాము, వీళ్ళు ఇప్పుడు ఇలా ఆందోళన చేస్తారు, మేము కూడా ప్రభుత్వ పరంగా వేరే విధంగా ఆలోచించాల్సి వస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఎస్ సార్, కానీ సార్ ఒక్కటి మనం గుర్తుంచుకోవాలి, విద్యా వ్యవస్థ అనే కాదు ఏ వ్యవస్థలో అయినా కాంట్రాక్ట్ ఉద్యోగం అనేది ఎన్ని రోజులు చేస్తారు? అవసరమైనట్టు అవసరమైన ఎంత కాలం అవసరమో ఒక మూడు నెలలో, నాలుగు నెలలో, లేదంటే ఒక సంవత్సరం, లేదంటే ఒక రెండు సంవత్సరాలు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని తీసుకుంటారు, విద్యా వాలంటీర్స్ ని తీసుకుంటున్నారు, మనం చూస్తున్నాం. అలా కాకుండా ఇరవై ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థనే నడిపించడము అనేది కరెక్ట్ కాదు కదా సార్.
సరే, ఓకే అనుకుందాం. ఇప్పుడు మీకు అంటే ఒక రిటైర్ అయినా ఎట్లాంటి బెనిఫిట్స్ ఉండవు, ఏముండవు, జీవితకాలం సేవ చేసినట్టే అంటే ఒక బానిసలాగా వాడుకుంటున్నారని మీరు అంటున్నారు కదా.
ఎస్ సార్,
ఇప్పుడు ఇదే క్రమంలో చిన్న పిల్లల దగ్గర నుంచి డిగ్రీ వరకు కూడా చదివే వాళ్ళంతా మీ దగ్గర ఉంటారా? మీ స్కూళ్ళలో ఇంటర్మీడియట్ వరకు ఉంటారు కదా.
ఇంటర్మీడియట్ దాకా చదివే పిల్లలు ఉంటారు.
అంటే వాళ్ళ చదువు కూడా దెబ్బతింటుంది వీళ్ళు సంవత్సరానికి ఒకసారి ఆందోళన బాట పట్టడం వల్ల అని చెప్పేసి గవర్నమెంట్ కూడా నిన్న రాత్రి కూడా సీరియస్ గా ఒక డిస్కషన్ అంటూ జరిగిందని మాకు సమాచారం ఉంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా యాక్ట్ తీసుకొని వీళ్ళంతా కాంట్రాక్ట్ లేబర్ కాంట్రాక్ట్ ఎంప్లాయీసే కాబట్టి ఏదన్నా సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఏంటి మీ పరిస్థితి?
సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ఏమీ ఉండదు సార్. ఎందుకు ఏమీ ఉండదు అంటున్నాం అంటే కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పనిచేసేటువంటి టీచర్స్ కానీ నాన్ టీచింగ్ వర్కర్స్ కానీ వాళ్ళకు ఒక సెలవు అంటూ ఉండదు, హాలిడే ఉండదు. పండగల రోజు రావాలి, సండేస్ రావాలి, అన్ని రోజులు రావాలి. ఏ ఎంప్లాయ్ అన్ని రోజులు రావటానికి ఒప్పుకుంటారు? అంతేకాకుండా వాళ్ళ నైట్ డ్యూటీస్ చేస్తూ నైట్ కూడా వాళ్ళని కాపాడుకుంటూ ఉంటాం.
ఓకే,
ఏఎన్ఎంస్ ఉంటారు, పీఈటీస్ ఉంటారు, అకౌంటెంట్స్ ఉంటారు. వాళ్ళకు ఒక పని వేళలు అనేవి ఇంత నుంచి ఇంత అనేది ఒక జాబ్ చార్ట్ లో ఉన్న పని వేళలు వాళ్ళకు ఉండవు. వాళ్ళు ఏ టైంలో ఏ సందర్భంలో ఎప్పుడు అవసరం పడ్డా కూడా డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళినా మళ్ళీ వాళ్ళు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది.
ఏ ఎంప్లాయీస్ తోటి ఫిల్అప్ చేయగలుగుతారు సార్ చెప్పండి? ఒక్క ఎంప్లాయీని ఇద్దరు ఎంప్లాయీని అంటే వేరే వాళ్ళని తెచ్చి చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల ఆరు వందల మంది ఉన్నాం. పంతొమ్మిది వేల ఆరు వందల మంది మీ రోజు తీసేసినట్టు పక్షంలో నెక్స్ట్ ఎవరిని రీప్లేస్ చేయగలుగుతారు? ఎవరింత బాధ్యతాయుతంగా ఇప్పుడు మేమందరం పాఠాలు చెప్పుకొని సిలబస్ కంప్లీట్ చేసేటువంటి లాస్ట్ స్టేజ్ లో ఉన్నాం ఎగ్జామ్స్ ముందు కాబట్టి.
అవును అవును
ఇప్పటి వరకు మేం చెప్పిన పాఠాలు మా పిల్లలు వింటారు, కానీ మేం చెప్పిన పాఠాలు విని అర్థం చేసుకున్నంత ఈజీగా వేరే కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళు పాఠాలు చెప్తే ఎలా వినగలుగుతారు సార్?
సరే, ఓకే. జేఏసీ ఆధ్వర్యంలో మీరు చేస్తున్నారు, ఇంతకుముందు చెప్పినారు ఇరవై మూడు రోజులు గతంలో చేసి ఆగిపోయినాము అని.
Yes sir, yes sir.
ఇప్పుడు మళ్ళీ సేమ్ రిపీట్ అయ్యేది ఒక హామీతో మళ్ళీ ఆగిపోయే అవకాశం ఉందా, లేకపోతే ఖచ్చితంగా రెగ్యులేషన్ అయితే కొట్టాడతారా?
అస్సలు లేదు సార్. అసలు ఇప్పటికే గత ఈ ప్రభుత్వమే మమ్మల్ని రెండు సార్లు చర్చలకు పిలవడం జరిగింది. ఏవో నామమాత్రపు హామీలు ఇస్తూ ఈసారికి ఇలా కాని చేయండి, బడ్జెట్ లేదు అంటూ చెప్తూ చెప్పడం జరిగింది. కానీ మేము దానికి ఒప్పుకోవట్లేదు సార్. మేము అడిగేది న్యాయపరమైనటువంటి డిమాండ్, మాకు రెగ్యులరైజేషన్ చేయాలి, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయాలి, SSA ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలి.
ఏంటి ఒక రెగ్యులరైజ్ లేకపోతే మీరు కోలుకు కోల్పోతున్నది ఏంటి? ఓన్లీ టైమేనా, లేకపోతే ఇంకేమన్నా ఆదాయ పరంగా సౌకర్యాల పరంగా ఏమన్నా?
ఎస్ సార్, ఎస్ సార్. మా ఎవరికి కూడా సార్ సమాన పనికి సమాన వేతనం అనేది లేదు.
ఓకే.
బయట ఉన్నటువంటి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్స్ కి స్కూల్ అసిస్టెంట్ ఈక్వల్ శాలరీ లేదు. అలాగే ఒక జూనియర్ అసిస్టెంట్ కి ఉన్నటువంటి శాలరీ ఒక ఎంఐఎస్ కోఆర్డినేటర్ కి లేదు, ఒక ఐఈఆర్పి కి లేదు. Special education teachers government schools లలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐఈఆర్పి కి లేదు. అలాగే ఒక కంప్యూటర్ ఆపరేటర్ కి బయట ఉన్న కంప్యూటర్ ఆపరేటర్స్ రెగ్యులర్ వాళ్ళకి ఎంత జీతం ఉందో అంత జీతం లేదు. ఒక టైపిస్ట్ వాళ్లకు గవర్నమెంట్ సంస్థలలో పనిచేసే ఒక టైపిస్ట్ కు ఉన్నటువంటి జీతం లేదు. అంటే ఎక్కడా కూడా ఇప్పుడు ప్రిన్సిపల్స్ ఉన్నారు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో, వాళ్ళు మొత్తం కాలేజ్ స్కూల్ రెండు నడుపుతారు, కానీ వాళ్ళకి వాళ్ళకి తగిన ఒక ప్రిన్సిపల్ వేతనము అనేది వాళ్ళ దగ్గర వాళ్ళకి లేదు. జస్ట్ ఒక కన్సాలిడేటెడ్ పేమెంట్ అనేది ఇస్తున్నారు. అది కూడా గత ఆరు సంవత్సరాల నుంచి ఎలాంటి ఒక రూపాయి కూడా పెంపుదల లేదు, అసలు ఏమీ లేదు.
ఓకే
కాబట్టి మేము ఏం అడుగుతున్నాం, పే స్కేల్ అయినా ఇవ్వండి.
ఓకే ఓకే మీ మీరు చెప్పండి, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉన్నట్లాంటి ఫెసిలిటీస్ కానీ, అంటే ఏమన్నా మీరు లోన్స్ కానీ అట్లాంటివి ఏం వర్తించే అవకాశం లేదా మీకు?
అవును సార్, ఇప్పటి వరకు మాకు కాంట్రాక్ట్ ఎంప్లాయీగా ఉన్నటువంటి వాళ్లకు ఎటువంటి లోన్స్ కానీ ఎటువంటి తీసుకోవడానికి కానీ మాకు అర్హత అనేది లేదు. కాబట్టి ఈ యొక్క మా యొక్క పోరాటం అనేది పద్దెనిమిది రోజుల నుండి, అంటే దాదాపు పద్దెనిమిది విభాగాలుగా మేము ఉండి ఈ ఎస్ఎస్సి ఎంప్లాయీస్ అయినటువంటి మేము పోరాటం చేస్తున్నాం. దీనికోసమే మా యొక్క అర్హత కలిగినటువంటి ఉద్యోగాల్లో రోస్టర్ పాయింట్ ప్రకారం మమ్మల్ని తీసుకోవడం జరిగింది. అట్లా ప్రభుత్వం కేటాయించినటువంటి రోస్టర్ పాయింట్ ప్రకారము ఇంటర్వ్యూల ద్వారా సెలెక్ట్ చేసినటువంటి మమ్మల్ని రెగ్యులర్ చేయాలనేటటువంటి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఉన్నది. సుప్రీంకోర్టులో కూడా సమాన పనికి సమాన వేతనం అనే తీర్పు ఉన్నది. కాబట్టి దాని ప్రకారంగా అయినా కూడా చూసుకున్నట్లయితే మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేసినట్లయితే మాకు అటువంటి మీరన్నటువంటి మాకు లోన్స్ కానీ, తర్వాత ఇంకా ఇతర ఫెసిలిటీలు ఏవి ఎల్ఐసి ఇన్సూరెన్స్లు కానీ, తర్వాత జీవిత బీమా కానీ, తర్వాత మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా వర్తింప చేయాలనేటువంటి మేము డిమాండ్ తోటే ఇక్కడ ప్రధానంగా మేము కోరుకుంటున్నాం సార్.
అంటే ఫస్ట్ మీరు జాయిన్ అవుతున్నాడు, మీ క్వాలిఫికేషన్స్ ఆ టీచర్స్ గా సేమ్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా?
అవును సార్, ఇప్పుడు ఏవైతే మా గవర్నమెంట్ లో కేటాయించబడినటువంటి క్వాలిఫికేషన్ల ఆధారంగానే మమ్మల్ని ఎప్పుడైతే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకున్నారో ఆ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి క్వాలిఫికేషన్లు అందరికీ ఉన్నాయి సార్. అటువంటి ఉన్నటువంటి మేమే ఇప్పుడు ఆ క్వాలిఫికేషన్ తోటి ఎవరైతే పనిచేస్తున్నారో వాటి వారు తీసుకున్న వేతనం ఏదైతే ఉన్నదో దానికి తగినటువంటి వేతనం మాకు కూడా కల్పించాలని మాకు ప్రధానమైనటువంటి డిమాండ్గా కోరుకుంటున్నాం సార్.
మేడం, మరి అంటే ఇది ఎన్ని రోజుల వరకు ఇలా తీసుకెళ్తారు? అక్కడ స్కూల్లో పిల్లల పరిస్థితి ఏంటి?
మాకు రెగ్యులరైజేషన్ అయ్యేంత వరకు మేము ఈ ఆందోళనని కొనసాగిస్తూనే ఉంటాం సార్. చూస్తాం సార్, ఇప్పటి వరకు మేము వెయిట్ చేసాము, పాజిటివ్ గా వస్తుంది గవర్నమెంట్ నుంచి, మాకు పాజిటివ్ గా వస్తుంది అనేటువంటి ఆశతోనే ఉన్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చారు కాబట్టి వారే స్వయంగా ఇప్పుడు వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ ఇంకా కూడా మాకు ఎలాంటి స్పష్టమైన హామీ రాకపోతే రెండు మూడు రోజులలో ఈ యొక్క ఆందోళన ఇంకా ఉధృత రూపు దాల్చుతుంది సార్. ఇంకా అప్పుడు చెప్పలేం, మా కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వస్తాయి. ప్రతి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసే ఇప్పటివరకు టీచర్స్ union.
ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ ప్రధాన డిమాండ్,
Yes sir,
ప్రధాన డిమాండ్.
దాని ప్రకారం కొట్లాడుతూనే ఉంటారు.
ఎస్ సార్, ఎన్ని రోజులైనా ఫైట్ చేస్తూనే ఉంటాం సార్.
Thank you. Okay
ఒకవేళ రెగ్యులరైజేషన్ లేట్ అయినా కూడా పే స్కేల్ అనేది మాకు తక్షణమే వెంటనే అమలు చేయాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్గా కోరుతున్నాం సార్.
okay thank you. అందరి సమస్యలు తీరుస్తూ ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారి మీద బాగా నమ్మకం పెట్టుకున్నారు. యాక్చువల్లీ వీళ్ళ ఆవేదన కూడా చాలా చెప్పుకోదగ్గది. ఎందుకంటే ఒక టీచర్ అని అని కానీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అంటే ఖచ్చితంగా షూరిటీ ప్రకారమో అయినా లోన్ ప్రకారమో ఇంటి కోసమో దేనికోసమైనా కూడా వర్తించే అధికారం ఉంటుంది. వీళ్ళకి పాపం ఏది లేకుండా పోయిందని వీళ్ళ మానసిక వేదన కనిపిస్తున్నది. అట్ the same time వీళ్ళ వీళ్ళ పిల్లలకి తర్వాత కూడా ఏ గ్యారంటీ లేదు, అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏవి కానీ లేవు. దీన్ని కూడా ముఖ్యమంత్రి గారు పరిగణలోకి తీసుకోవాలని వీరు కోరుతున్నారు. అలాగే పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అసలు ఆ పని చేయాలంటే వీళ్ళు న్యాయమైన డిమాండ్ చేయాలంటే ఒక గంట సేపు కూడా పట్టదు, కాసేపు ఇట్లా ఆలోచిస్తే అయిపోద్ది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిన వాయిస్ కూడా ఉంది. దాని ప్రకారం ఒకసారి ఆలోచించి వీళ్ళ సమస్యలు తీర్చాలని మన డిఎస్పీ మీడియా ద్వారా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
S S A ఉద్యోగుల ఐక్యత చేయాలి, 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 చేయాలి. క్రమబద్ధీకరణ భిక్ష కాదు, క్రమబద్ధీకరణ భిక్ష కాదు, క్రమబద్ధీకరణ భిక్ష కాదు.